ఈ ప్రవచన, ఈ స్వస్థత, విడుదల అనే ఈ కార్యక్రమంలో మిమ్మల్ని దేవుడు అన్ని విషయాలు పూర్తిగా విడిపించి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆత్మీయంగా శారీరకంగా కలగచేసి మీ ఆత్మీయ జీవితాన్ని ఇంకా ఇంకా మెరుగు చేసి ఆత్మలో మిమ్మల్ని బలపరచునుగాక. మరి నా వాక్య సందేశం ఏంటంటే, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. I can do all things through Christ which strengthen me. అనగా నన్ను బలపరిచే దేవుని యందు, క్రీస్తునందు, అభిషక్తుని యందు, క్రీస్తు యేసునందు సమస్తం చేయగలను. నిజమే, మరి ఏదైతే మనం చేయలేకపోతున్నామో మన సామర్థ్యాన్ని బట్టి, శక్తిని బట్టి, మన యొక్క డబ్బును బట్టి, మనకున్న టాలెంట్ బట్టి కొన్నిసార్లు ఇవేవి కూడా పనిచేయవు. మన బలపరిచే దేవుని అందే ఏమైనా చేయగలం. మరి నీ పరిస్థితులలో నిన్ను బలపరచాలని ప్రభు కోరుకుంటాడు. ఏ విషయంలో అయితే నువ్వు బలహీనమయ్యావో, బలహీనతతో ఉన్నావో, దేవుడు అందెల్లా నిన్ను బలపరచునుగాక. అది చేతులు కావచ్చు, కాళ్ళు కావచ్చు, ఆత్మీయత కావచ్చు, ప్రార్థన జీవితం కావచ్చు, లేదా నీ సమస్య కావచ్చు. ఇక్కడ అంటాడు, నన్ను బలపరచు వాని అందు. అవును, చాలాసార్లు అనుకుంటాం కదా, దేవుడు ఉండాలా, బలమైన దేవుని హస్తం తోడుగా ఉండాలా, అప్పుడే కానీ మరి మనం దేవుని యొక్క కార్యాలు చూడలేం. ఇక్కడ అంటున్నాడు, I can do all things, అనగా నేను నన్ను బలపరిచే దేవుని అందు సమస్తం, ఒకటి కాదంట, సమస్తము చేయగలను. చాలాసార్లు మన పరిస్థితి ఏంటంటే అనేక సంవత్సరాల నుంచి ఏమీ చేయలేనటువంటి స్థితిలో ఒకవేళ నీవు నేను ఉండవచ్చు. అయితే ఇక్కడ అంటున్నాడు సమస్తము చేయగలమంట. నువ్వేం చేయగలవో దేవుడు నిన్ను బలపరిస్తే, నిన్ను బలపరిచి, నిన్ను ధైర్యపరిస్తే, నిన్ను ఆదరిస్తే, అనగా దేవుడు తన ఆత్మతో అభిషేకించి నిన్ను బలపరిస్తే నువ్వేమీ చేయలేవో, ఏమి చేయలేకపోతున్నావో దానంతటిని నువ్వు చేసుకోగలవంట. ఈరోజు అలాగా ప్రభు నిన్ను స్ట్రెంగ్తన్ చేయనుగాక. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగచేయునని దేవుని యొక్క వాక్యం అంటుంది. మరి ఎటువంటి శ్రమలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొనే ఏ సమస్య అయినా కానీ ప్రభు కనుక, ప్రభు హస్తము కనుక, దేవుని శక్తి కనుక, దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క బలం, బలమైన అభిషేకం నిన్ను బలపరిచినప్పుడు నువ్వేవేవైతే చేసుకోలేకపోతున్నావో అవన్నీ కూడా చేయగలవంట. మరి పౌలు గారు చాలా చక్కటి ఎక్స్పీరియన్స్గా మాట్లాడుతున్నాడు, నన్ను బలపరచువాని యందు. అవును, అనేక శ్రమల మధ్యలో, కష్టాల మధ్యలో, మరి బలపరిచాడు దేవుడు, ప్రక్క నుండి బలపరిచాడు, దూత ద్వారా బలపరిచాడు, ఆత్మనిచ్చి బలపరిచాడు, ప్రవచన వాగ్దానముల ద్వారా, వాక్యము ద్వారా, దర్శనముల ద్వారా మరి ముఖాముఖిగా దేవుడే మరి పౌలు యొక్క జీవితాన్ని, పౌలు గారి యొక్క సేవను బలపరిచినప్పుడు ఆయన ఏది దేవుని కొరకైతే చేయాలనుకున్నాడో దానంతా చేసినట్లుగా, సమస్తము చేయగలనని చెప్పినట్లుగా చూస్తున్నాం. I can do all things అని చెబుతున్నట్టుగా చూస్తున్నాం. ఈరోజు నీవు కూడా విశ్వాసముతో ఈ విధంగా చెప్పగలుగుతున్నాం. ఒకవేళ ఫెయిల్యూర్ అవుతున్నావా నీ యొక్క ఎగ్జామ్లో, నీ లైఫ్లో, నీ వ్యక్తిగతంగా ఏమి చేయలేకపోతున్నాని విచారపడుతున్నావా? ఇల్లు కట్టాలనుకున్నా కట్టలేకపోతున్నాను, లేకపోతే వివాహం జరగట్లేదు, ఈ యొక్క ఎగ్జామ్ పాస్ అవ్వలేకపోతున్నాను, లేకపోతే దీంట్లో నేను రాణించలేకపోతున్నాను, పైకి రాలేకపోతున్నాను, ఇది చేయలేకపోతున్నాను, మంచిగా ఉండాలనుకుంటున్నాను, ప్రార్థించాలనుకుంటున్నాను, లేదా పరిశుద్ధంగా ఇది చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నానని ఒకవేళ విచారపడుతున్నావా? లేదు, దేవుని యొక్క వాక్యం అంటుంది, నిన్ను బలపరచు దేవుని యందు, నన్ను బలపరచు వాని యందు, క్రీస్తునందు, యేసు ప్రభునందు. అవును, నిన్ను బలపరచే క్రీస్తు యేసునందు. I can do all things through Christ which strengthen me. నన్ను బలపరచు వాని యందు అనుంది. బలపరచు క్రీస్తునందు, బలపరచు యేసు ప్రభునందు నువ్వేమైనా నేనేమైనా మీరు ఏమేమేమైతే చేయలేకుండా విచారపడుతున్నావో వాటన్నిటినీ ప్రభు హస్తం వచ్చి నిన్ను బలపరిచినప్పుడు, దేవునికి అభిషేకం వచ్చి నీ నోటిని తాకినప్పుడు, దేవుని బలమైన గాయపడిన హస్తం నిన్ను బలపరుస్తూ వచ్చినప్పుడు నువ్వు ముందుకు సాగలవు, పరిగెత్తగలవు. అందుకే ఏలియా కూడా మరి ఆహాబు కంటే మరి దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే మరి కర్మేలు పర్వతం మీద ఉండి ప్రార్థించిన తర్వాత, వర్షం వచ్చిన తర్వాత ఆహాబుని గుర్రమెక్కి మరి రథమెక్కి వెళ్ళిపో అని చెప్పి తదుపరి అని వెనకాల పరిగెత్తుతున్నట్టుగా చూస్తున్నాం. అయితే అతని కంటే ఇతను బలపరచబడి అతని కంటే వేగముగా ముందుగా పరిగెత్తుకొని వెళ్ళినట్టుగా చూస్తున్నాం. నిజమే, ఈ విధంగా బలపరిస్తే, దేవుడు బలపరిస్తే, ఆత్మ బలపరిస్తే, అభిషేకం నీ మీదకి వస్తే, దేవుని యొక్క శక్తి నీపై నాపై అల్లాడితే, దేవుని యొక్క ఆత్మ నీలో నాలో నివసిస్తే, నీ నోటికి నోరై నా నోటికి నోరై ఉంటే, అవును మన ప్రక్కలో ఉంటే, ఆయన దూతలు ఉంటే, అవును ఏది కూడా మన జీవితంలో అసాధ్యమైంది, చేయలేదంటూ ఏది కూడా ఉండదు. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఈ రోజు నుంచి I can do all things I can do all things through Christ which strengthen me అని మనము చాలా చక్కగా చెప్పుకోగలం, చెప్పుకోగలగలం. ఒకవేళ అప్పులో ఉన్నావా, అప్పులన్నీ దేవుడు తీసివేసుకునే సామర్థ్యాన్ని, శక్తిని, జ్ఞానాన్ని దేవుని కిచ్చనుగాక. నీ అప్పులన్నీ తీర్చబడునుగాక. నీ పిల్లలకు మంచి భవిష్యత్తు కలుగునుగాక. నీ చేతిలో మిగిలి ఉండే కృప దేవుడు అనుగ్రహించనుగాక. నీ వ్యాపారమా, నీ చేతి పనా, లేకపోతే నీ పొలమా, నువ్వు చేస్తున్న ఏదైనా కానీ, మినిస్ట్రీయా, నీ కుటుంబమా, నీ వ్యక్తిగత జీవితమా, మరి ఎటువంటి ఆటుపోట్ల మధ్యలో నీవు నా ప్రభు గనుక బలపరిస్తే ఏమైనా చేయగలం. సంసోన్ని, గిద్యోన్ని, బారాకుని, యెఫ్తాని, ఏలియాని, ఎలీషాని దేవునికి వాక్యములు చూస్తే ఇలాగా భక్తులలో అనేకుని పాత నిబంధన, క్రొత్త నిబంధన భక్తులను దేవుడు విశ్వాసాలను, ప్రవక్తలను, దేవుని కొరకు ఎదురు చూస్తున్న వారందరినీ కూడా బలపరిచినప్పుడు దేవుని ఆత్మ బలము ద్వారా వారు చేయలేదంటూ ఏది కూడా లేదు. అందుకే మరి సంసోన్ అయితే ఒక గాడిద యొక్క ఎముక ఆ దవడను అది పట్టుకొని అనేక వేల మంది ఫిలిష్తీయులను చంపివేసినట్టుగా, తన మీదికి వ్యతిరేకంగా వచ్చిన వారిని మరి బాధించే వారిని హతము చేసినట్లుగా చూస్తున్నాం. ఇవిలాంటి కార్యాలు బైబిల్లో అనేకమున్నాయి. సింహాన్ని చీల్చివేశాడు, కొదమ సింహాన్ని మరి ఏమి చేతి సహాయం అంటే ఏమి లేకుండానే చేతితోనే చీల్చివేసినట్టుగా వాక్యములో చూస్తున్నాం. దావీదంతే చిన్న ఒడిసెల రాయితో మరి అక్కడున్న ఎదురుగా ఉన్న గొల్యాతును రాయితో కొట్టి క్రింద పడవేసినట్లుగా చూస్తున్నాం. ఇటువంటి అంటే బైబిల్లో ఇలా చెప్పబడుతున్న ఈ కార్యాలన్నీ చేయడానికి కారణం దేవుని యొక్క స్ట్రెంగ్త్ వాళ్ళని స్ట్రెంగ్తన్ చేసింది, అనగా బలపరిచింది. ఈరోజు నువ్వు ప్రార్థిస్తుండగా, విశ్వసిస్తుండగా, దేవుని స్తుతిస్తుండగా, దేవుని కొరకు ఎదురు చూస్తుండగా నూతన బలం నీ మీదకొచ్చి నిన్నింకా బలపరిచి బలమైన సేవ నీ ద్వారా నా ద్వారా ప్రభు జరిగించునుగా. ఇక్కడ చూస్తే అవును, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తం చేయగలను, చేయలేదంటూ ఏది లేదని ఇక్కడ చాలా చక్కగా తెలియజేస్తున్నట్టుగా చూస్తున్నాం. ఈరోజు అనొచ్చయ్యా, నేను శ్రమలో ఉన్నాను, బాధలో ఉన్నాను, ఒంటిగా ఉన్నాను, ఏమి చేయలేకపోతున్నాను, ఈ స్థితిలోంచి లేపబడలేకపోతున్నానని ఒకవేళ నీవు అనుకుంటున్నావేమో, నీ పరిస్థితులన్నీ యేసయ్య ఈ యొక్క అక్టోబర్ 31 అన్ని కూడా మార్చి న్యూ మంత్లోకి నువ్వు ఎంటర్ కాబోతున్నావు.